దాచూరి రామిరెడ్డి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో రెగ్యులర్ వైద్య శిబిరము ఇక్కడ డిఆర్ఆర్ఎం మున్సిపల్ స్కూలు సంతపేటలో నిర్వహించబడుతుంది. ఇది ప్రతి 2 నెలలకు ఒకసారి నిర్వహించడం జరుగుతుంది. హెల్త్ క్యాంపులో డాక్టర్ గోపాలం శివనారాయణ గారు, అదేవిధంగా హరిబాబు గారు, జాన్ రిచర్డ్ గారు, చాపల వంశీకృష్ణ గారు, ధీరజ్ బాబు గారు, డాక్టర్ సందీప్ ప్రకాష్ గారు, డాక్టర్ పి చైతన్య గారు, డాక్టర్ పి చైతన్య గారు, అదేవిధంగా డాక్టర్ ఎం శరత్ గారు, డాక్టర్ ఎం రవితేజ గారు ఈ హెల్త్ క్యాంపులో పాల్గొని ఆయా విభాగాల వారీగా సరైన సలహాలు ఇవ్వటం జరుగుతుంది. ఇది 2 నెలలకు ఒకసారి నెలకి 100 రూపాయలు చొప్పున 2 నెలలకి 200 రూపాయలు తీసుకొని 2 నెలలకు సరిపడా మందులు అందించడం జరుగుతుంది. ఇది హెల్త్ క్యాంపులో టోకెన్ కౌంటర్ అండి. ఈ కౌంటర్లో
కొత్త పేషెంట్స్ ఇక్కడ నమోదు చేసుకోవాలి.
టోకెన్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ
దాచూరి రామిరెడ్డి గారి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో గత 9 సంవత్సరాల నుంచి హెల్త్ క్యాంప్ నిర్వహించబడుతుంది. ఈ హెల్త్ క్యాంపులో 1500 మంది దాకా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి 200 రూపాయలతోటి మందులు 2 నెలలకు సరిపడా మందులు అందించడం జరుగుతుంది. బీపీ, షుగరు, ఫిట్స్, పక్షవాతానికి సంబంధించిన వ్యాధిగ్రస్తులకి, రోగులకి ఇక్కడ వైద్యము అందించబడుతుంది. ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి అంటే కొత్తపట్నము, పాదర్తి, ఈ చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల నుంచి దాదాపు 1500 మంది దాకా ఇక్కడ వైద్య సదుపాయం అందుకుంటున్నారు. అదేవిధంగా ఈ హెల్త్ క్యాంపులో దాదాపు 100 మంది దాకా UTF ఉపాధ్యాయులు, అనేక రంగాలకు సంబంధించిన ప్రజల సహకారంతో ఇది దిగ్విజయంగా నిర్వహించబడుతుంది.
సుబ్బారెడ్డి గారు 10,000 రూపాయల విరాళం ఇచ్చారు. వారికి మన కమిటీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
సార్ సార్ ఇక్కడ డాక్టర్లు పేషెంట్లని పరిశీలిస్తున్నారు. ఇది ఆయా విభాగాల్లో డాక్టర్ వంశీకృష్ణ గారు, రఘుచంద్ గారు,
రవిచంద్ర గారు.
రవిచంద్.
మేడం గారు, డాక్టర్ కోమలి గారు, హెల్త్ క్యాంప్ ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడండి మేడం. మంచి మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు. దాచూరి రామిరెడ్డి ఆర్గనైజేషన్ నుంచి చాలా జనాలందరికీ ఉపయోగపడే చాలా మంచి క్యాంప్ని నిర్వహిస్తున్నారు. పేషెంట్స్ అందరూ కూడా చాలా బాగా వస్తున్నారు, రెస్పాన్స్ బాగుంది. కానీ ఇంకా ఎక్కువ అవగాహన పెరగాలి దీని మీద. Thank you. Doctor Sivanarayana గారు ఉద్దేశించి మాట్లాడతారు, చెప్పండి సార్.
నేను ఇందాక మాట్లాడుతున్నా, ఇవన్నీ మాట్లాడుకో.
నమస్తే సార్, ఒక నిమిషం మాట్లాడతారా
సార్?
పేరు డాక్టర్ హరికృష్ణ.
డాక్టర్ హరికృష్ణ గారు.
దాచూరి రామిరెడ్డి గారి పేరు మీద గత 9 సంవత్సరాల నుంచి ఈ మెడికల్ క్యాంపుని నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి UTF.
మందులు పంపిణీ విభాగం.
డాక్టర్ దాచూరి రామిరెడ్డి గారి మెడికల్ క్యాంపుల విభాగంగా ఇది
అమ్మాయి కే మస్తాన్ ఎవరో ఇన్సులిన్ కి డబ్బులు కట్టారంట, తీసుకెళ్ళలేదంట, మర్చిపోయారేమో
మందుల పంపిణీ.
మందుల పంపిణీ జరుగు ప్రదేశం.
తీసుకెళ్ళండి. నర్సింగం కాసమ్మ, సయ్యద్ మస్తాన్ బే కందుకూర్, సయ్యద్ మస్తాన్ బే కందుకూర్, ముప్పూరి వెంకటేశ్వర్లు గుడిపాడు, ముప్పూరి వెంకటేశ్వర్లు గుడిపాడు, సయ్యద్ గౌసన్య, సయ్యద్ గౌసన్య, ఏలూరు వెంకట సుబ్బారావు టంగుటూరు, ఏలూరు వెంకట సుబ్బారావు టంగుటూరు.
ఇది ఇన్సులిన్ విభాగం.
చక్రవరం సాయి కృష్ణ కృష్ణమ్మ, కృష్ణమ్మ రాజా.
ఏమన్నా చెప్తారా? చెప్పండి, చెప్పండి, క్యాంపు గురించి చెప్పండి సార్.
ఏముందమ్మా చెప్పడానికి?
అదిగానమ్మా,
పుల్లారావు సార్, పుల్లారావు సార్,
ఏం లేదమ్మా, ఏముంది చెప్పడానికి?
క్యాంపు చాలా బాగా జరుగుతుంది.
చాలా బాగా నడుస్తుంది, ఇంకెక్కువ కాలం నడపాలి.
క్యాంపు చాలా బాగా జరుగుతుంది. భేదాభిక్కికి ఎంతో ఉపయోగంగా ఉంది. షుగరు, బీపీలు ఎంతో కంట్రోల్లో ఉంటున్నాయి. పక్షవాతం, మూర్ఛ వ్యాధులు ప్రత్యేకంగా చికిత్స జరుగుతుంది. ఇది చాలా మంచి పరిణామం అని చెప్పి మేము భావిస్తున్నాం.
పుల్లారావు గారు జన విజ్ఞాన వేదిక సీనియర్ నాయకులు.
జాగ్రత్త తల్లి. ఈ క్యాంపు ఇలా నిర్వహించడం అనేటువంటి చాలా సంతోషం అమ్మా. ఇది ఈ క్యాంపుల్లో చాలామంది అత్యంత పేదవాళ్ళకి 2 నెలలకి ఒక్క 100 రూపాయలతోటి వాళ్ళకి మందు అందించడం అనేటువంటి జరుగుతూ ఉంది. అందువల్ల జిల్లాలో ఉన్నటువంటి పేదవాళ్ళకి ఈ జరుగుతున్నటువంటి షుగరు, బీపీ, మూర్ఛ వ్యాధుల జబ్బులకు సంబంధించినటువంటి మందుల్ని అతి చౌకగా ఇవ్వడం అనేటువంటిది. అదేవిధంగా డాక్టర్లు వచ్చి సేవ చేసి ఈ క్రమంలో ఒక రామిరెడ్డి గారి పేరుతో నిర్వహింపబడుతున్నటువంటి ఈ క్యాంపులు ఇంకా అభివృద్ధి కావాలంటే దీన్ని కొంచెం ఎక్కువ ప్రచారం చేసి అందరిలోకి తీసుకెళ్ళి ఇంకా ఎక్కువ మంది వచ్చేటట్టు చేయాలని కోరుకుంటున్నాం. ఇది.
Thank you sir. ఇది కౌన్సిలింగ్ విభాగం.
మేకా రమణమ్మ, మేకా రమణమ్మ, మేకా రమణమ్మ, నాగినేని విజయలక్ష్మి, నాగినేని విజయలక్ష్మి, పసుపులేటి వెంకటేశ్వర్లు, పసుపులేటి వెంకటేశ్వర్లు, పసుపులేటి వెంకటేశ్వర్లు,
పరగడుపునే లేచిన వెంటనే వేసుకో, లేచిన వెంటనే వేసుకో, ఒకటి లేచిన వెంటనే గ్యాస్.
ఇది ఉదయం 1:30, రాత్రికి 1, తినే అరగంట ముందు వేసుకో. పొద్దున్న 1:30, రాత్రికి 1, తినే అరగంట ముందు వేసుకో.
370.